ఈ స్వాతంత్ర సమరయోధులు అది అందరికీ తెలిసిన విషయమే. అయితే 1869వ సంవత్సరంలో ఆయన జన్మించారని మనకు చరిత్ర చెప్తుంది. అలాగే ఈ రోజుకి దాదాపుగా 155 సంవత్సరాలు, 155 సంవత్సరాలు పూర్తయినాయి. స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక సంవత్సర కాలంలో దాదాపు 1948లో ఆయన్ని గాడ్సే అనే వ్యక్తి చంపటం, ఇప్పటికి 76 సంవత్సరాలు అయిపోయింది. అయినా సరే స్వాతంత్ర సమరయోధులందరినీ అలాగే చిన్నగా రండి సార్, మీరు కూడా రండి.
ఇద్దరు ఇటు వచ్చేయండి.
ఇవ్వండి, మాదే ఉంది.
ఓకే. ఓకే సార్, ఇటు తిరగండి సత్యనారాయణ గారు. ఓకే అండి.
అంటున్నారు ఇప్పుడు ఏంటంటే అర్జెంట్ అంటున్నారా? మరి ఇప్పుడు
ఓకే సార్.
జనం ఉన్నారా ఏమన్నా?
శ్రీను.
వెళ్ళండి. ఓకే. తమ్ముడు, ఏదో ఫోటో అంటే బాగా తీసుకో. ఓకే. అది దండ వేసినట్టు దండ పట్టుకోవచ్చండి మీరు. ఓకే. మా వాడు కానీ చేస్తాను.
ఏమండి,
జాతిపిత. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాలకు ఇచ్చేసి ఈ యొక్క గాంధీ గారి ఆయన చేసినటువంటి త్యాగానికి ఫలితంగా మనం ఎప్పుడు కూడా కృతజ్ఞతలై ఉండాలి. నేను చెప్పేదంటే మన సోదరులు
చూసి అందరితో కలుపుకునే చేస్తాం. అలాగే ఈరోజు మహాత్మా గాంధీ గారి జయంతి మాత్రమే కాదు, లాల్ బహదూర్ శాస్త్రి భారతదేశ మొట్టమొదటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా ఈరోజే జయంతి కనుక వారికి కూడా ధన్యవాదాలు అందరి తరఫున తెలియజేసుకున్నాం. అలాగే మన పెద్దలు
ఈరోజు చాలా సంతోషం గారి విగ్రహాలు ఈరోజు ఆయన జయంతి 155వ జయంతి సందర్భంగా ములగలంపాడు రంగాపురం కోడలిలో ఆర్యవైశ్య సంఘం, వాసవి క్లబ్ మెంబర్స్ మరియు ఇక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ పాలనలో బానిస సంఖ్యల్ని పెగిలించుకుని మనకి ఈరోజు స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి నాయకులు మన గాంధీ గారు, అలాగే పొట్టి శ్రీరాములు గారు, ఇంకా అనేక రకమైనటువంటి నాయకులు ఉన్నారు. ఈరోజు మన ఒక జాతీయ నాయకుల విషయంలో మీరు ఒక్కటే అందరూ కూడా మన ఈరోజు ఇందాక శేఖర్ గారు చెప్పినటువంటి సూచనల మేరకు నా ఒపీనియన్ కూడా ఒక్క విషయం చెప్తా ఉన్నా. మన గాంధీ గారు కానీ పొట్టి శ్రీరాములు గారు కానీ ఎవరైనటువంటి ఈ జాతీయ నాయకులు వాళ్ళు ఒక కులానికో ఒక మతానికో సంబంధించినటువంటి నాయకులు కాదు, వారు జాతీయ నాయకులు. మరి అటువంటి జాతీయ నాయకులకి ఈరోజు ఇక్కడ మనం స్మరించుకుంటూ మన ఘన నివాళులు అర్పించటం, మరి అందులో మమ్మల్ని అందరినీ కూడా మీరు భాగస్వాములు చేయటం మరి ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది.
మనం అందరం కూడా జాతిపిత మహాత్మా గాంధీ గారు, పొట్టి శ్రీరాములు గారి ఆశయాలను నెరవేరుస్తూ మనందరం కూడా ముందుకి అదే సేవా దృక్పథంతో అదేవిధంగా పయనించాలని ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రంగాపురం ఆర్యవైశ్య సంఘం, రంగాపురం వాసవి క్లబ్ వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి వారికి సేవా అభినందనలు తెలియజేస్తున్నాను.
గాంధీ జయంతి జరుపుకుంటున్నందుకు ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, అతిథులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మన పెద్దలు ముందు మాట్లాడినట్టుగా శేఖర్ గారు, పుల్లారావు గారు చెప్పినట్టుగా గాంధీ గారు, పొట్టి శ్రీరాములు గారు అంటే వాళ్ళు జాతీయ నాయకులు. వాళ్ళని ఏ వర్గానికో ఏ కులానికో.